మురుకులు చేసుకుంటున్నాము. 4 కిలోల పిండి, 4 కిలోల పిండి పట్టించి పెట్టింది. మేము తొందరగా వచ్చి చేసుకుంటాం అనేసి.
అలా
కానీ ఇప్పుడు నీళ్ళు వర్షం వచ్చింది, అందుకే మురుకులు చేయలేదు. పండుగ అయిపోయినాక నెక్స్ట్ డే చేసుకుంటున్నాము.
ఓకే.
టేస్ట్ తగినంత నువ్వులు వేసుకోవాలి. మన టేస్ట్ ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో వేసుకోవచ్చు.
ఇల్లే.
అట్లాగే ఇది ఓమా, గ్యాస్ ప్రాబ్లం రాకుండా తొందరగా అరగడానికి టేస్ట్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, టేస్ట్ తగినంత జీలకర్ర.
మూత పెట్టు, మూత పెట్టు. కారం ఉప్పు, కారం ఉప్పు అని.
అంతే కారం. కారం మన టేస్ట్కి తగినంత కారము మన ఇష్టం, ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కాబట్టి మా టేస్ట్కి తగినంత కారం వేస్తున్నాయి. పిండి వచ్చేసి 4 కిలోల పిండి, 2 స్పూన్స్ వేస్తున్నా. ఇది వచ్చేసి బూస్ట్ది స్పూను, సేర్లాక్ స్పూను, స్పూన్ తోటి 2 స్పూన్ల కారము,
ఏంటి? సరిపోతుంది.
1 స్పూను సాల్ట్,
రెండు రెండు వేయాలి.
రెండంట రెండా.
ఏం వేస్తారు అల్లం గడ్డంతా.
ఇది కొంచెం ఉప్పు శాతం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుంటే బెటర్. దాన్ని ఇట్లా మంచిగా కలుపుకోవాలి.
మూత పెట్టిడ, మూత పెట్టిగా. ఏంటిది?
ఇట్లా అంతా కలిసే విధంగా పిండినే కలుపుకోవాలి.
ఇది ఎవరమ్మరా అడిగేలే కలిపి
ఉప్పు కారం అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. లేదంటే వాటర్ పోయంగానే ఎక్కడిదక్కడ ముద్ద కడుతుంది కాబట్టి ఇప్పుడే పిండి పొడిగా ఉన్నప్పుడే అన్నీ కలుపుకోవాలి, అన్నీ కలిసే విధంగా.
ఇవే కలిపి పో బాత్రూమ్ పట్టు. కారం ఉంటాయి, కారం ఉన్నాయి, కారం ఉన్నాయి.
ఒకసారి ఈ డబ్బా నిండా పిండి అయింది కాబట్టి కొంచెం పిండి పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవాలి మురుకులు. ఇందులో ఎత్తుతున్నా కొంచెము, అంతా ఒకేసారి కలిపితే లాస్ట్ వరకు కొంచెం మెత్తగా అయిపోతుంది, చేయనికి రాదు కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవాలి.
తెచ్చినట్టున్నారు.
చాలు.
అనుకోను.
కొన్ని పోయి, సగం పోయి, సగం అలా.
ఈ వాటర్ వచ్చేసి ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకున్నాము. ఏదైనా పలుకుల్లాగా ఉన్నా కానీ అవి అడుగు పోతుంది కాబట్టి వాటర్ వాటర్ ఇందులో పోసుకుంటే అడుగుకి ఏమైనా ఉన్నా మనకి చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం కాదు.
అడుగు
అందుకనే మేము ఎప్పుడైనా సరే వాటర్లో ఇట్లా కలిపి వేసుకొని చేసుకుంటాము. ఏమైనా చిన్న చిన్న పలుకులు ఉన్నాయనుకో చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇళ్ళకి ఇల్లు ఉంచి అల్ల సాలకు తీస్తుంది ఈ నీళ్ళు.
మీకెళ్ళే కదిలియకు.
స్టార్ట్ చేయి, పక్కకు స్టార్ట్.
నిన్న బోనాల పండుగ आज क्या कर रहे हैं?
ఆడే ఆడగానే.
हम తెలుగు మాట.